హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర ఆవుల్ని తరలిస్తున్న లారీని పట్టుకున్నారు గోరక్షకులు. ఆ తర్వాత ఆవుల లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. లారీలో డెబ్బైకి పైగా ఆవులున్నాయి. లారీకి ఒకవైపు హర్యానా అని, మరోవైపు తెలంగాణ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. సో లారీలో ఆవుల్ని ఉంచి పైభాగం మొత్తం తాడిపత్రితో కప్పి ఉంచారు. హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర నుంచి విజువల్స్ మనం చూస్తున్నాం. అక్కడ ఆవుల్ని తరలిస్తుంది ఒక లారీ. ఆ లారీని పట్టుకున్నారు గోరక్షకులు. తర్వాత ఆ లారీని పోలీస్ స్టేషన్కి తరలించారు. అయితే లారీకి ఒకవైపు ఏమో నెంబర్ ప్లేట్ చూస్తే హర్యానాకు సంబంధించిందిగా ఉంది, మరోవైపు తెలంగాణకు సంబంధించిందిగా ఉంది. సో అట్లా ఫేక్ నెంబర్లు మెయింటైన్ చేస్తూ లారీ తిప్పుతున్నాడు డ్రైవర్. సో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అటు పోలీస్ స్టేషన్కి తరలించారు ఆవులతో సహా. ఆ లారీలో డెబ్బైకి పైగా ఆవులున్నట్టుగా గుర్తించారు. ఇక రెండు రకాల రెండు రాష్ట్రాల రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. లారీల్ని ఆవులో ఉంచి సరఫరా చేస్తూ పైభాగం మొత్తం తాటిపత్రితో కప్పి ఉంచారు.